ఈ స్క్రీన్ మీద చూపబడేది తల వెంట్రుకలతో చేతబడి. ఈ పూజ ఏ విధంగా చేస్తారో తెలుసుకోబోయే ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయగలరని కోరుకుంటున్నాను. ఎవరికి అయితే మనం చేతబడి చేయాలనుకుంటున్నామో ఆ వ్యక్తి యొక్క వెంట్రుకలు సేకరించాలి. ఆ తర్వాత ఎవరు లేనప్పుడు మీరు రాత్రి ఒక్కరే రూమ్లోని తూర్పు దిక్కు వైపు కూర్చొని పసుపు రంగు వస్త్రాన్ని పైన పరిచి కూర్చోవాలి. మీ ఎదురుగా నలుపు రంగు వస్త్రాన్ని పరిచి దానిపైన ఒక స్టార్ గుర్తుని గీయాలి. ఆ గుర్తు పైన కుంకుమ వేసి మీ దగ్గర ఉన్న వెంట్రుకని దానిపైన పెట్టాలి. ఆ తర్వాత కళ్ళు మూసుకొని ఓం క్లీం ఆ వ్యక్తి పేరు కురుకురో స్వాహ అని 108 సార్లు జపించాలి. అలా జరిగిన తర్వాత గంధము నీరు, సుగంధం నీరు దానిపైన చల్లాలి. నల్లటి వస్త్రాన్ని మూట కట్టి 11 గంటల్లో మీ ఇంటి ఎదురుగా ఉన్న ఒక బండరాయి పైన పెట్టాలి. మనకు 24 గంటల్లో ఎలాంటి శత్రువైనా మీ శత్రువు సావు కల్లారా.